దర్శిలో ఇప్పుడు దాకా కూడా వైఎస్ఆర్ కార్యకర్తలు రెండు గ్రూపులు అయి చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు బూచేపల్లి రావడంతో దర్శికి మంచి రేఖలు, రూపురేఖలు వచ్చాయి. కాబట్టి దర్శిలో ఈ దర్శి మొత్తం ఇంతకుముందు రెండు గ్రూపులలో కూడా మొత్తం ఒకటే గ్రూపు అయ్యి అందరూ బంపర్ మెజార్టీతో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని గెలిపిస్తారు. మరి కొత్తపల్లి దర్శి మండలం, నా పేరు బాలరెడ్డి.
మరి చెప్పండి పెద్ద ఆయన, అటు చూసినట్లయితే మరి ఇక్కడ ఏదైతే ఉందో జనసేన పార్టీ నుంచి గరికపాటి వెంకట అని చాలా యాక్టివ్గా ఉన్నాడు. టీడీపీ జనసేన రెండు కలిసి ఉన్నాయి. మరి ఎలా ఎదుర్కొంటాడు శివప్రసాద్ రెడ్డి వాళ్ళని?
జనసేన ఈ రెండు కలిసిన bhuchepalli sivaprasadreddy ఏమీ చేయలేరు వాళ్ళు. కానీ bhuchepalli sivaprasadreddy బంపర్గా గెలుస్తాడు. మళ్ళీ బూచే శివప్రసాద్ రెడ్డికి మినిస్టర్ కూడా దర్శికి మళ్ళీ రాబోతుంది.
కానీ ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టిని తప్పించి మరీ టికెట్ ఇచ్చారంటున్నారు మీరు. మరి అతను ఎంతవరకు సహకరిస్తాడు మద్దిశెట్టి రేపు?
మద్దిశెట్టి సహకరించకపోయినా ఇబ్బంది లేదు. మేమందరం బూచేపల్లి అంటే ఉంటాము, బూచేపల్లిని బంపర్గా గెలిపిస్తాం.
చెప్పండి మరి ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఎలక్షన్స్ సుమారు ఒక 100 రోజులు మాత్రమే ఉన్నాయి. జగన్ పని అయిపోయింది, అందుకే ఈ ఎమ్మెల్యేని అటు ఇటు మారుస్తున్నానని చెప్పి అంటున్నారు.
ఏదో మాట్లాడుతుంటారు కానీ అంత ఏమీ లేదు. జగన్కి బంపర్గా మనం జగన్ పేరు చెప్తేనే జనాలందరూ జగన్ చేసే పథకాల గురించే వేస్తారు. ఇబ్బంది ఏం లేదు. జగన్ మళ్ళీ సీఎం అవుతాడు, ఖచ్చితంగా సీఎం అవుతాడు జగన్మోహన్ రెడ్డి.
మరి ఎందుకు ఈ విధంగా డబ్బులు ఇవ్వటము, డబ్బులు ఇచ్చి రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు, అప్పులుగా మారుతుందని చెప్పేసి అంటున్నారు కదా.
వాళ్ళు ఏదో మాట్లాడుతుంటారు, పనికి మళ్ళీ మాట్లాడుతుంటారు కానీ ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అంటూ ఉన్నారు. దర్శికొచ్చారు కార్యకర్తల మాత్రం bhuchepalli sivaprasadreddy అంటే ఉన్నారు.
మరి ఇక్కడ అప్పుడు తెలుగుదేశం జనసేన రెండు కలిసి పొత్తు మీద వెళ్తున్నప్పుడు జగన్ ఎలా గెలుస్తాడు?
ఖచ్చితంగా గెలుస్తాడు. జగన్కు ఏం వీళ్ళేదో ప్రచారం చేస్తారు కానీ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా సీఎం అవుతాడు మళ్ళీ కూడా.
మరి ఒకవేళ ఏపీలో రేపు కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు షర్మిల స్వీకరిస్తే, షర్మిల కూడా ఒకవేళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సపోర్ట్ చేసింది అనుకో, మరి ముగ్గురు కలిసి పోటీ చేస్తే మరి జగన్ పరిస్థితి ఏంది?
ఇబ్బంది లేదు, జగన్కే వేస్తారు. కానీ షర్మిల చెప్పినా ఇప్పుడు ఏమి వేయరు, కానీ జగన్మోహన్ రెడ్డికే వేస్తారు, ఖచ్చితంగా వేస్తారు.